మన దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడానికి ఈ దేశం లోపల అనేక గురుకులాలు పనిచేస్తూ ఉన్నాయి. అట్లే గజ్వేల్ ప్రాంతంలోని పిడిచెడ్లో కొత్తగా వెలిసినటువంటి, కొత్తగా అంటే నేను కొత్తగా రావడం జరిగింది, గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి నిగమ నీడం వేద గురుకులంలో ఈరోజు గతంలో డిఎస్పీగా పనిచేసి ఉద్యోగాన్ని తెలంగాణ కోసం, భవిష్యత్తుని దేశం కోసం త్యాగం చేసినటువంటి సోదరి నళిని గారు రచించినటువంటి ఒక పుస్తక ఆవిష్కరణకి నన్ను ఆహ్వానించడం జరిగింది. అంతరించిపోతున్న కళలు, పిల్లలకి సంస్కృతం పట్ల తగ్గిపోతున్నటువంటి ఉత్సాహాన్ని తిరిగి పునరుద్ధరించడానికి, మన దేశ ఖ్యాతి కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచం నలుమూలలా చాటడానికి ఒక మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ వేద గురుకులం గురూజీకి, వారి శిక్షణలో శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని, మన దేశ కీర్తి ప్రతిష్టల్ని విశ్వవ్యాప్తం చేయాలని, భారతదేశాన్ని విశ్వగురుగా నిలిపి వికసిత భారత్ 2047 లక్ష్యంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వేస్తున్నటువంటి అడుగులకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ, ఈ వేద గురుకులాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవాలని, వేదాన్ని అందరూ చదవాలని, ఆసక్తి కలిగిన వాళ్ళంతా గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిత్రులంతా కూడా ఈ నిగమ నీడం వేద గురుకులాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గురువులకి మరొకసారి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను. Thank you. జై హింద్, జై భారత్.